హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరికీ ముందుగా happy new year. ఈ ఇయర్ మీ అందరికీ చాలా సంతోషంగా, మీతో పాటు నాకు చాలా సంతోషంగా గడవాలని అయితే కోరుకుంటూ ఉన్నాను. సో మీ న్యూ ఇయర్ ఎలా గడిచింది, 31st celebrations ఎలా చేసుకున్నారు అనేది అయితే నాతో షేర్ చేయడం తప్పకుండా మర్చిపోవద్దు. సో ఇక్కడైతే నేను 31st రోజు vlog షేర్ చేస్తున్నాను. డే ఎలా గడిచింది ఏంటి అనేది అయితే షేర్ చేస్తాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి పోహా ప్రిపేర్ చేశాను. ఇంకా పోహా రెసిపీ పెద్దగా ఏం షూట్ చేయలేదులేండి, రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను కాబట్టి. ఇంకా దాని తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను లైక్ తిరువాతన్నము, తర్వాత bagara rice అంటారు కదా, తిరువాతన్నము ఇంకా chicken curry అయితే ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా నైట్కి వచ్చేసి డిన్నర్ ప్లాన్ అయితే ఉంది. ఇంకా 31st కదా, సో కాస్త లైక్ మైండ్ రిఫ్రెషింగ్గా ఉంటుంది, అలానే బయట చాలా బాగుంటుంది. సో అట్లా చూసినట్లు ఉంటుంది అన్నట్లు ఇంకా బయటకు వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా మేము ఇంకా నదీం వాళ్ళ కొలీగ్ ఉన్నారు కదా, సో వాళ్ళ ఫ్యామిలీ కలిసి అయితే వెళ్దామని అయితే అనుకున్నాము. అందుకని సింపుల్గా chicken curry bagara rice prepare చేస్తున్నాను. అలానే ఇంకా నెక్స్ట్ డే అంటే జనవరి 1 రోజు బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీకి అయితే వేద్దామని, ఇంకా నైట్ వచ్చేసరికి లేట్ అవుతుందో ఏమో అని చెప్పేసి నేనైతే మార్నింగే ఉద్దిపప్పు అయితే నానపెట్టాను. ఇంకా ఇడ్లీ రవ్వ కూడా 1 అవర్ ముందు, అంటే మనం ఉద్దిపప్పు ఒక 5-6 అవర్స్ నానపెడితే 1 అవర్ ముందన్నా లైక్ ఇడ్లీ రవ్వ అనేది నానపెట్టాలి కదా. సో ఇడ్లీ రవ్వలో ఒకసారి అంతా చెక్ చేసేసుకొని ఇంక ఇడ్లీ రవ్వ కూడా నానేసి ఇక్కడైతే రైస్ ఆల్రెడీ నానపెట్టి పెట్టాను. ఫస్ట్ అయితే తిరువాతన్నం చేస్తున్నాను. తిరువాతన్నము చికెన్ సింపుల్గా ఎలా చేస్తాను ఏంటి అనేది అయితే మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడైతే కుక్కర్లోనే ఈరోజు తిరువాతన్నం చేస్తున్నాను. రెగ్యులర్గా కూడా నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో అది ఇక్కడైతే ఫస్ట్ ఆయిల్ వేసేసి మన హోల్ గరం మసాలా ఉంటుంది కదా, చెక్క, లవంగం, ఇలాచి అవి వేసేసిన తర్వాత ఆనియన్స్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలన్నమాట. సో 31st మీకు ఎలా గడిచింది అనేది అయితే నాతో చెప్పండి. నాకైతే 31st అంటే చాలా ఇష్టము. లైక్ ఏంటంటే ఇయర్ ఎండింగ్ కదా, ఇయర్ ఎండింగ్ రోజు ఏదైనా స్పెషల్గా ఉంటే బాగుంటుంది అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. సో ఇయర్ మొత్తం ఎలా గడిచింది ఏంటి అన్నది ఇయర్ ఎండింగ్ రోజే కదా మనం గుర్తు చేసుకునేది. బట్ ఇయర్ ఎండింగ్ కూడా మనకి లైక్ ఏంటంటే డల్గా రొటీన్గా గడిస్తే ఏం బాగుంటుంది చెప్పండి. సో ఫస్ట్ ఎలా గడిచినా పర్లేదు, కానీ ఇయర్ ఎండింగ్ మాత్రం హ్యాపీగానే ఉండాలనేది నేను అనుకుంటూ ఉంటాను. ఫస్ట్ కూడా హ్యాపీగా ఉండాలి, బట్ ఏంటి అంటే ఇయర్ ఎండింగ్ అనేది మనం ఇయర్ మొత్తం లైక్ హ్యాపీనెస్ చూసుంటాం, ఏదైనా బాధలు చూసుంటాం, అన్నీ చూసుంటాం. బట్ ఆ రోజు మాత్రం ఇయర్ ఎండింగ్ రోజు మాత్రం చాలా సంతోషంగా ఉండాలని అయితే నేను అనుకుంటాను.
నేనైతే కాలేజ్ టైం నుంచి ఆఫీస్ టైం వరకు ఎప్పుడూ నాకు ఒక అలవాటు ఉండేది. ఇయర్ ఎండింగ్ రోజు కొత్త డ్రెస్ వేసుకునే అలవాటు అయితే ఎక్కువగా ఉండేది. సో ఇంకా పెద్దగా అయ్యే కొద్దీ ఈ చిన్న చిన్న అలవాట్లు అనేవి మారుతూ ఉంటాయి కదా. కానీ ఆ మారని అలవాటు ఏంటి అంటే కాస్త నాకు సెలబ్రేషన్ అంటే ఇష్టం అనమాట ఇయర్ ఎండింగ్ రోజు. సో అందుకని చెప్పేసి ఒకవేళ ఫ్రెండ్స్ రాకపోయినా కూడా మేమైతే వెళ్దాం అనుకున్నాము. అంటే ఇంకా రెగ్యులర్గా ఇంట్లో కుక్ చేసుకుంటూనే ఉంటాం కదా, మళ్ళీ నైట్కి ఇంట్లోనే కుక్ చేసుకొని తినడం ఎందుకు, అట్లా రిలాక్సింగ్గా బయట ప్రపంచం ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా మనం చూడాలి కదా. ఇంట్లో ఉంటే ఏం తెలియదు, లైక్ బయట ఎలా ఉంటుంది ఏంటి అన్నది జస్ట్ అట్లా వెళ్ళి చూస్తే తెలుస్తుంది కదా. అలా అని చెప్పేసి లైక్ ఏంటంటే ఎంజాయ్మెంట్ అంటే పబ్స్, డ్రింక్స్ ఇవన్నీ కాదు. ఇట్లా మనకి మనతో ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ అట్లా ఎక్కడైనా జస్ట్ డిన్నర్కి వెళ్ళి అలా మాటలు చెప్పుకుంటూ ఇంకా ఆ ఇయర్ మొత్తం ఎలా గడిచింది ఏంటి అన్నటివన్నీ షేర్ చేసుకుంటూ ఉంటే హ్యాపీగా ఉంటుంది. సో అదనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ 31stకి అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో హైదరాబాద్లోనే ఉన్నాం కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుంటిమి. 31st రోజు మేమైతే అట్లా బయటికి వెళ్ళాము. తర్వాత నేను, తమ్ముడు ఇంకా నదీం అట్లా సాంగ్స్ పెట్టుకొని చిన్నగా ఇంట్లోనే పార్టీ లాగా అయితే చేసుకున్నాం అనమాట. అంటే biryani అట్లా తెచ్చుకొని అట్లా పార్టీ లాగా అయితే చేసుకున్నాం. మళ్ళీ ఫస్ట్కి అయితే బయటికి వెళ్ళుంటిమి నేను, అమ్మ ఇంకా నదీం అందరం కలిసి. సో లాస్ట్ ఇయర్ 31st అయితే అలా గడిచింది. ఈ ఇయర్ అయితే ఇంకా ఫ్రెండ్స్ అనమాట, పూణేలో ఉన్నాం కాబట్టి ఫ్రెండ్స్ తోటి. సో అది ఇంక ఇక్కడైతే రెగ్యులర్ ప్రాసెసే, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా లైక్ టమాటోస్, అంటే మా సైడ్ తిరువాతన్నంలోకి టమాటోస్ అయితే వేస్తారు. హైదరాబాద్ అయితే గిన టమాటోస్ అనేటివి ప్రిఫర్ చేయరు. లైక్ bagara rice అన్నా కానీ biryani కానీ టమాటోస్ అనేటివి ప్రిఫర్ చేయరనమాట. సో మా సైడ్ అయితే టమాటోస్ అనేది వేస్తారు, ఎందుకంటే రైస్ కాస్త మృదువుగా ఉంటుంది అన్న దాంతో అయితే వేస్తుంటారు. అలానే టేస్ట్ కూడా కాస్త డిఫరెన్స్ అయితే వస్తుంది. అండ్ కుష్కాకి ఈ తిరువాతన్నానికి డిఫరెన్స్ అనేది చాలా ఉంది. కుష్కా అంటే ఏంటి అంటే సేమ్ ప్రాసెస్ అంతా ఇలానే ఉంటుంది కానీ బట్ టమాటోస్ కొంచెం ఎక్కువగా వేస్తారు. దీన్ని కొంతమంది టమాటో రైస్ అంటారు కానీ మా సైడ్ అయితే కుష్కా అనే అంటారు. సో అది తర్వాత నేను పుదీనా, కొత్తిమీర వేసేసి ఇంకా పచ్చిమిర్చి వేసేసి కారం అదంతా ఏం వేయలేదు, ఇష్టమైతే కారం కూడా వేసుకోవచ్చు. సో ధనియాల పొడి కూడా కొంచెం వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి మనం ఎన్ని రైస్ తీసుకుంటే దానికి డబల్ అంటే ఒక హాఫ్ కప్ తక్కువగా అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను 2 కప్స్ రైస్ అని తీసుకున్నాను. సో 2 cups are 2.5 cup అనుకుంటా. సో 2 కప్స్ ఆఫ్ రైస్కి మనం 3.5 కప్ వాటర్ పోసేసుకున్నామంటే సరిపోతుంది, అంతే. ఇంకా ఈ వాటర్ మనకి బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, లైక్ బాస్మతి రైస్ కానీ biryani రైస్ కానీ ఏం వాడట్లేదు. నాకైతే తిరువాతనం అంటే bagara rice దీంతోనే ఇష్టం అనమాట. మన సోనా మసూరి రైస్ ఉంటాయి కదా, సో వాటితో చేస్తేనే ఎక్కువ ఇష్టం, అందుకని చెప్పేసి ఇంకా నదీంకి కూడా అంతే ఇష్టము.
సో ఇంక ఇక్కడైతే అట్లా నార్మల్ రైస్ ఆల్రెడీ ఒక 15 మినిట్స్ అట్లా నానపెట్టాను. వీటికి ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. అదే బాస్మతి రైస్ అనుకోండి కొంచెం ఎక్కువసేపు అయితే నానపెట్టాల్సి వస్తుంది అది. ఇంకా రైస్ వేసేసి లాస్ట్లో కాస్త లెమన్ పిండేసి ఇంకా మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మన తిరువాత అన్నం అనేది రెడీ. ఇంక ఇప్పుడైతే chicken curry చేయాలన్నమాట. chicken curry కూడా సింపుల్గా ఫాస్ట్గా ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇట్లా ఎండు కొబ్బరి తీసేసుకొని, అంటే ఇట్లా స్లైసెస్గా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి అట్లయినా వేసుకోవచ్చు. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా వేసుకోవచ్చు. సో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి గ్రైండ్ చేసేస్తాను అనమాట. ఇందులోనే కావాలంటే చెక్క, లవంగం, కొత్తిమీర అలా వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇది ఒక రకమైన chicken curry అనమాట. సో అందుకని జస్ట్ ఎండు కొబ్బరి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడైతే కర్రీ కోసము ఇట్లా కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసి ఫస్ట్ అయితే ఇట్లా సన్నగా తరుగుకున్న ఉల్లిపాయలు అనమాట. ఈ ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటాను. ఎక్కువగా చేసే ప్రొసీజర్ అయితే వేరే ఉంటుంది. ఈ రోజైతే కాస్త పెరుగు వేసి చేద్దాము, టేస్ట్ బాగుంటుందిలే అన్నట్లయితే అనుకున్నాను. సో అదే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఆనియన్స్ అనేటివి ఫ్రై చేసేసి ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇంకా ఆ పేస్ట్ కూడా వేసేసి ఒకసారి అయితే ఫ్రై చేయాలి. నేనైతే లైక్ అందులో కొంచెం వేసాను, అంటే మసాలాలో కొంచెం వేసాను అనమాట, కొబ్బరి మసాలాలో. తర్వాత కూడా ఒక చిన్న స్పూను మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. సో నేను అన్నిసార్లు చెప్పినట్లు ఏ ప్రొసీజర్ అయినా చేస్తుంటే అన్నీ కలిపి ఒకటేసారి వేయడం లైక్ ఏంటంటే బాగుంటుంది, టేస్ట్ బాగుండదని అయితే నేను చెప్పను. బట్ ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా అంటే ఒక్కొక్కసారి ఫ్రై చేసుకుంటూ చేస్తే ఇంకా టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. వేటికి అవి పర్ఫెక్ట్గా అంటే ఫ్రై అయ్యి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అలా అని లైక్ ఏంటంటే అవి మొత్తం కలిపి చేస్తే బాగుండదా అంటే బాగుండదని ఏమీ లేదు, బాగుంటుంది. బట్ ఇలా చేస్తే ఇంకాస్త బాగుంటుందని అయితే చెప్తున్నాను అంతే. ఇంక ఇక్కడ నేను చికెన్ biryani చేసిన రోజు చికెన్ ఉండే అనమాట. సో పసుపు వేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెడతాను కదా, సో అది మొత్తం డీఫ్రోస్ట్ అయిపోయిన తర్వాత, డీఫ్రోజన్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే చికెన్ వేసేసాను. సో చికెన్ వేసేసి కాస్త మగ్గనివ్వాలి చికెను, అంటే వాటర్ కంటెంట్ అంతా బయటికి రావాలన్నమాట. సో మూత పెట్టేసి మగ్గిన తర్వాతే మనము ఈ టమాటోస్ అనేటివి వేసుకోవాలి, వెంటనే వేయొద్దు. అన్నీ వెంట వెంటనే వేస్తే ఎందుకో నాకు అంతా నచ్చవు కర్రీ, బాగుండొచ్చు బట్ ఎందుకో నచ్చదు, ఇట్లా నిదానంగా చేసుకుంటేనే నచ్చుతుంది అనమాట. సో ఇది ఇక్కడ చికెన్ అంతా నీళ్ళు అంటే కాస్త వాటర్ అనేవి సపరేట్ అయినప్పుడు టమాటోస్ వేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చి అప్పుడు మన రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత కారం, గరం మసాలా ఏవి కావాలంటే అవి. నేనైతే ఇక్కడ రెగ్యులర్ మసాలాలే వేస్తాను. సో ఫస్ట్ అయితే రుచికి సరిపడినంత ఉప్పు, తర్వాత కారము, ధనియాల పొడి ఇవి వేయాలి. అండ్ నేను కర్రీస్లలో ఎక్కువ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అయితే యూస్ చేస్తూ ఉంటాను. అది వేయడం వల్ల కర్రీకి లైక్ ఏంటంటే కలర్ వస్తుందన్నమాట. మనం ఆర్టిఫిషియల్ కలర్స్ ఏం వాడుకోకుండా ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాము అంటే మనకి కాస్త కారంతో పాటు కలర్ కూడా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి చికెన్ పీసెస్ ఎప్పుడైనా కానీ వైట్గా ఉంటే ఎందుకో నాకు అంత నచ్చదు. సో ఇక్కడైతే నేను జస్ట్ ఉప్పు వేసే మళ్ళీ మగ్గనిస్తున్నాను అనమాట మూత పెట్టేసి. సో జస్ట్ ఇంకా కొంచెం వాటర్ అట్లా రిలీజ్ అయ్యేటప్పుడు ఇంకా రెగ్యులర్ మసాలాలు అయితే వేసేస్తాను. ఎక్కువ వరకు లైక్ ఏంటంటే చాలా వరకు నేను చికెన్ మసాలా లేదంటే గరం మసాలా ఇలాంటివి కూడా యూజ్ చేయను. ఓన్లీ లైక్ చెక్క లవంగం వేసేస్తాను. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా రెగ్యులర్ మన ధనియాల పొడి అలా ఉంటుంది కదా, జీలకర్ర పొడి కూడా వేయను. నా దగ్గర జీలకర్ర పొడి కూడా సపరేట్గా అంటూ ఏమి ఉండదన్నమాట. సో అది ఇంక ఇక్కడ చూస్తున్నట్లయితే నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు, తర్వాత నార్మల్ రెడ్ చిల్లీ పౌడరు, ఇంకా ధనియాల పొడి వేసేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి, అంటే వాటర్ మనకి ఎంత గ్రేవీ అంటే కన్సిస్టెన్సీ పలుచగా కావాలంటే పలుచగా, లేదంటే మనకి సెమీ థిక్ కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు. సో ఈరోజు అయితే నేను పెరుగు వేసి చేస్తున్నాను అంటున్నాను కదా, సో అందుకని చెప్పేసి కాస్త 1.5 స్పూన్ 2 స్పూన్స్ వరకు పెరుగు అయితే వేసేసాను. ఇంకా పెరుగు వేస్తే మనకి వాటర్ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదనమాట, అంతే. ఇంక ఇక్కడ పెరుగు వేసి చేసామనుకోండి చికెన్ కర్రీకి ఒక టేస్ట్ ఉంటుంది, పెరుగు వేయకోకుండా చేసినా ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఒక్క ఇంగ్రీడియంట్ వల్ల టేస్ట్ అనేది ఏ కర్రీకైనా మారిపోతూ ఉంటుంది. ఇది వేస్తే ఏముంటుంది, ఇది వేయకపోయినా బాగానే ఉంటుంది కదా అని అనుకుంటే అది మాత్రం తప్పే. దానివల్ల టేస్ట్ అనేది కొంచెం మారడం అయితే కంపల్సరీ జరుగుతుంది. అందుకే మనకి రెస్టారెంట్స్లలో వాళ్ళు ఒక్క ఇంగ్రీడియంట్ చేంజ్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే పెడుతూ ఉంటారు. సో అది మనకు అర్థం కాదనమాట. లైక్ ఎందుకు అంటే ఇట్లా టేస్ట్ ఎట్లొచ్చింది ఎట్లొచ్చింది అని అయితే ఆలోచిస్తూ ఉంటాం. మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేసాము అంటే పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు, ఒకే ఒక ఇంగ్రీడియంట్ అట్లా చేంజ్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే వాళ్ళైతే టేస్టింగ్ సాల్ట్, మనకి టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి టేస్టింగ్ సాల్ట్, అలానే నూనె ఎక్కువగా వాడుతూ ఉంటారు. అండ్ నూనె కూడా ఏది వాడతారో మనకైతే ఐడియా లేదులేండి. ఇంకా మనం అంత డీప్గా ఆలోచించామనుకుంటే ఇంకా బయట ఎక్కడా తినలేము. తినేది ఎందుకు ఇప్పుడు బయటికి వెళ్ళి తినొద్దు కరెక్టే, కానీ ఎప్పుడైనా మైండ్ రిలాక్స్ కావాలి, ఫ్రెండ్స్తో చిల్ అవ్వాలి అంటే ఇంకా అట్లా వెళ్ళాల్సి వస్తుంది అంతే. సో నేనైతే చికెన్ కర్రీకి మూత పెట్టేసి ఇంకా ఇక్కడైతే రైస్ అప్పటికే 2 విజిల్స్ వచ్చేసి ఇంకా విజిల్ కూడా చల్లారిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే మూత ఓపెన్ చేస్తున్నాను. చూస్తున్నారా ఎంత బాగుందో, చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. సో మీరు చూడండి, నేను చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి చికెన్ కాకపోయినా కూడా ఆలు వంకాయ లేదంటే ఉర్లగడ్డ కూర ఇంకా ఇవేవి కాకపోయినా జస్ట్ ఈ రైస్లోకి కొన్ని టమాటోస్ ఎక్కువ వేసుకొని కుష్కా లాగా చేసుకొని పెరుగు చట్నీ వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. సో అదనమాట. నాకైతే వైట్ రైస్లో చికెన్ చాలా బాగా నచ్చుతుంది. కానీ ఏంటంటే కొంచెం 31st కదా అందుకని చెప్పేసి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత లైక్ ఏంటంటే మొన్న హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేనైతే తిరువాతన్నం ఇదంతా ఏం చేయలేదు. ఇంకా సర్లే చాలా రోజులు అయిపోయింది కదా అన్నట్టు ఇంకా 31st కూడా కదా అన్నట్లయితే చేశాను. సో కొంచెం ఎక్కువగానే చేశాను. లంచ్కి ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వస్తా అన్నారు అందుకని చెప్పేసి, అంటే ఒక్కరే లేండి అందుకని చెప్పేసి ఇంకా నేనైతే లైక్ కొంచెం ఎక్కువగా చేశాను. ఆఫ్టర్నూన్ కానీ తెలిసినా కూడా కొంచెం ఎక్కువగానే చేశాను అనమాట. ఇంకా నైట్కి ఎట్లయినా డిన్నర్కి వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే ఏంటంటే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. లంచ్ అయితే రెడీ అయిపోయింది. అలానే ఇంకా పిండి వేసేసుకోవాలన్నమాట. లైక్ ఏంటి అంటే మన ఇడ్లీ పిండి నెక్స్ట్ డేకి. సో నేను చెప్పాను కదా మా ఇంట్లో లైక్ ఏంటంటే కొంచెం మబ్బు పడినా కూడా చాలా చీకటిగా ఉంటుంది. ఈ కిచెన్ కానీ హాల్ కానీ చాలా అంటే చాలా చీకటిగా ఉంటుంది. సో ఇంకా అదంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇడ్లీ పిండి కూడా వేసేసి పెట్టుకున్నాము అంటే ఈవినింగ్ మనం రెడీ అయిపోయి వెళ్ళిపోయినా ఒకవేళ లేట్ అయినా కూడా సరే ఏం కాదు, నెక్స్ట్ డేకి మనకి టిఫిన్ అనేది రెడీ ఉంటుంది కదా అన్నట్లు ఇంక ఇడ్లీ పిండి కూడా వేసేస్తున్నాను. అండ్ చలికాలం కదా, ఫర్మెంట్ అవ్వడానికి కాస్త టైమే పడుతుంది. నైట్ వచ్చి చూస్తాను, లైక్ ఫర్మెంట్ అవుతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఒకవేళ అవ్వకపోతే ఇంకా నైట్ మొత్తం వదిలిపెట్టాల్సిందే, ఇంకా తప్పదు అంతే. ఇంక ఇక్కడైతే 1 కప్ ఆఫ్ ఇది ఉద్దిబ్యాళ్ళు అంటాము. సో ఉద్దిపప్పు అయితే నానపెట్టాను. సో ఆ బాగా నానాయి. ఫస్ట్ అయితే ఉద్దిపప్పు గ్రైండ్ చేసేసుకుంటున్నాను. సో నేనైతే 1 కప్పు ఉద్దిపప్పుకి 3 కప్పుల అంటే 3 కప్స్ ఆఫ్ ఇడ్లీ రవ్వ అయితే వేస్తాను. సో అప్పుడప్పుడు అటుకులు వేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు రైస్ వేస్తూ ఉంటాను. కానీ చాలా వరకు అయితే ఇలానే చేస్తాను. మళ్ళీ ఇంకా రైస్ ఇడ్లీ కూడా చేస్తాను కానీ చాలా తక్కువే. ఎక్కువ వరకు మన రవ్వ ఇడ్లీనే ఎక్కువగా చేస్తూ ఉంటాను అన్నమాట. తర్వాత నేను ఉద్దిపిండి అంటే ఉద్దిపప్పు గ్రైండ్ చేసుకున్నాను కదా, తర్వాత రవ్వ కూడా నేను ఒకసారి అట్లా మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తాను. అంటే పెద్దగా నైస్గా కాకుండా జస్ట్ అట్లా ఒకటి రెండు సార్లు తిప్పుతాను అనమాట. ఎందుకంటే లైక్ ఎందుకో అలవాటు అయిపోయింది, అమ్మ కూడా అట్లనే చేసేది. అండ్ ఇంకొకటి ఎప్పుడైనా మనం లావుటి రవ్వ ఉంటుంది కదా, ఎక్కువైనా బై మిస్టేక్ ఎక్కువ లావుగా ఉన్న రవ్వ తీసుకున్నామంటే ఇట్లా గ్రైండ్ చేసేసామంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. సో అది ఇంకా ఇడ్లీ రవ్వ కూడా గ్రైండ్ చేసేసి వేసేసి మొత్తం ఒకసారి అయితే కలుపుకుంటున్నాను అనమాట. ఇట్లా మనం చెయ్యితో కలుపుకుంటేనే ఫర్మెంట్ అవుతుంది అని నేను అనుకుంటాను. అయినా చేత్తో కలిపిన ఫీలింగ్కి అంటే చేత్తో కలిపితేనే ఏదైనా కానీ కరెక్ట్గా సెట్ అవుతుందని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఈ గెరిటెలు అవి ఇవి పెడితే అంతగా అనిపించదు. అండ్ నేను రెగ్యులర్‌గా హ్యాండ్ వాష్ చేస్తూనే ఉంటాను. ఏ వర్క్ చేసినా అదేందో ఒక ఫోబియా లాగా అయితే ఉంటదనమాట నాకు. సో, ఏదైనా కానీ చేత్తో కలిపితేనే టేస్ట్ అయినా ఉండేది అండ్ టెక్స్చర్ అయినా వచ్చేదనమాట. సో, నేనైతే బాగా చేత్తో బీట్ చేసేసి ఇంకా మొత్తం మిక్సీ గిన్నెకి మొత్తం అయితే తీసేసి ఇంకా ఇది పక్కన పెట్టేసి లంచ్ తినేయడమే అనమాట. సో, ఆ రోజు అంటే 31st రోజు లంచ్ వచ్చేసి bagara rice, chicken curry, ఇంకా ఆనియన్, లెమన్ ఇవైతే కామన్ కదా! అంతే. సో, అది ఇంకా ఇడ్లీ రవ్వ అయితే పక్కన పెట్టాను. నెక్స్ట్ డేకి టెన్షన్ అయితే లేదు. సో, అది ఇంక ఇప్పుడు చూడండి chicken curry అయితే మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో, ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. అండ్ ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే కామెంట్ బాక్స్‌లో అయితే నాకు కంపల్సరీ చెప్పండి. సో, అది ఇంకా ఆల్రెడీ నా ఛానల్లో అయితే chicken curry రెసిపీస్ కూడా చాలానే ఉన్నాయి. అలానే biryani రెసిపీస్, హైదరాబాదీ దమ్ biryani, అలానే ముస్లిం స్టైల్స్ biryani, అలా different different types of biryani recipes కూడా ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. ఇక్కడ చూస్తున్నారా ఎంత బాగుందో ప్లేటింగ్. నాకైతే గిన ఫుడ్ ఎంత బాగుంటుందో అంటే తిన్నాక అలానే ప్లేటింగ్ కూడా బాగుంటే నాకు చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది అనమాట అది. సో, ఇంక ఇక్కడైతే మేము ఈవినింగ్ అయిపోయింది. రెడీ అయిపోయి ఇట్లా ఎక్కడ ఏ రెస్టారెంట్కి అయితే వెళ్ళాలనుకుంటున్నామో ఆ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. మొత్తం రెస్టారెంట్స్ అన్నీ ఫుల్గా ఉన్నాయి. అండ్ మనము ముందే బుక్ చేసుకోవాలన్నమాట. అందుకని కాస్త మేమైతే ముందే వెళ్తున్నాము బుకింగ్ చేయడానికి. ఆల్రెడీ ఆన్లైన్లో చేశారు, బట్ కన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఒకసారి ఇంకా అంటే ఇంటికి దగ్గరలోనే లేండి, లైక్ ఒకసారి లైవ్లో వెళ్ళి చూసాము అంటే ఒకవేళ కాకపోయినా మనం నెక్స్ట్ వేరే రెస్టారెంట్కి చేసుకోవచ్చు కదా అన్నట్లయితే వెళ్తున్నాము. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఈవినింగ్ కదా 31st, చాలామంది రోడ్ల మీదకి వచ్చేసారు. లైక్ ఏంటంటే ఇట్లా టైం స్పెండ్ చేయడానికి ఫ్యామిలీస్ తోటి చాలా అంటే చాలా రష్ ఉండే ఆ రోజు. ఇంకా మాకైతే మేము వెళ్ళింది 7:30కి వెళ్ళాము. అండ్ ఫ్రెండ్స్ రావడానికి కాస్త టైం అయితే పట్టింది. ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ వాళ్ళు రావడానికి 8:30 అట్లా అయిందనమాట. ఒక 1 అవర్ వెయిటింగ్కే సరిపోయింది. ఇక్కడైతే మొత్తము IT area ఉంటుంది. సో అంటే కరెక్ట్ మేమున్న ఏరియాకి వెనకలే అనమాట, కరాడి అని అయితే ఉంటుంది. సో అక్కడ మొత్తం మన తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ పిల్లలు అయితే ఉంటారు. అంటే జాబ్స్కి అలా వచ్చి ఉంటారు కాబట్టి మన ఆంధ్ర రెస్టారెంట్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. సో అది ఇక్కడ chulbhul dhaba అని అయితే ఉందన్నమాట. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది. మేము ఆల్మోస్ట్ నేను వెళ్ళైతే ఇది 2 years కిందటైతే ఒకసారి వెళ్ళుంటి. రీసెంట్గా నదీం వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళారంట. ఫుడ్ బాగుంది, ఒకసారి వెళ్దాం పదా, ఇంకా దగ్గరే కదా అన్నట్లు ఇంక ఇక్కడికి వెళ్ళి ఫస్ట్ అయితే బుకింగ్ కన్ఫర్మేషన్ అయితే చేసుకుంటూ ఉన్నాము. అంబియన్స్ మాత్రం చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ కింద కింద ఉంటుంది, అలానే మిడిల్ పార్ట్ మధ్యలో కూడా ఉంటుంది, ప్లస్ పైన కూడా ఉంటుంది. అంబియన్స్ అయితే చాలా అంటే చాలా డీసెంట్గా చాలా బాగుంటుంది. సో ఎవరైనా కరాడి, విమాన్ నగర్ ఈ ఏరియాలో ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయొచ్చు. దీని పేరు వచ్చేసి chulbhul dhaba కరాడి. బట్ కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో అది ఇంకా ఇక అంటే రెగ్యులర్‌గా అయితే వెళ్ళం కానీ అప్పుడప్పుడు అనమాట. ఎప్పుడైనా ఇట్లాంటి అకేషన్స్ అట్లా వచ్చినప్పుడే కదా ఎంజాయ్ చేసేది. ఇంక అలానే ఫ్రెండ్స్ కూడా వస్తున్నారని ఇంకా అట్లయితే వెళ్ళాము. సో, ఇక్కడైతే ఫ్రెండ్స్‌లో లైక్ ఏంటంటే వచ్చేసారు. ఇంకా ఫస్ట్ ఆర్డర్ చేసేద్దామని చెప్పేసి మెన్యూ కార్డ్ అంతా చూస్తూ అంత లోపల ఫస్ట్ అయితే మసాలా పాపడ్ అయితే ఆర్డర్ చేసాము. ఇదైతే ఇక్కడ కామన్ అనమాట. ఏ రెస్టారెంట్‌కి వెళ్ళినా స్టార్టింగ్‌లో ఒక మసాలా పాపడ్ అనేది కంపల్సరీ ఆర్డర్ చేస్తారు. ఒకవేళ మనం మర్చిపోయినా వాళ్ళే మనకి గుర్తు చేస్తారు, మసాలా పాపడ్ చెప్పమ్మా అని. ఇంకా మనకి ఇష్టమైతే ఓకే, లేదంటే లేదులేండి. అది మన ఒపీనియన్ బట్టి. ఇంక ఇక్కడైతే chulbhul dhaba ఫేమస్ అనమాట. chulbhul dhaba దీనికే అంటే ఈ ఈ రెసిపీతోటే చాలా ఫేమస్ అంట. సో, అందుకని చెప్పేసి బటర్ తందూరి అయితే తెప్పించుకున్నాము. చాలా జ్యూసీగా ఉంది. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే ఏ రెస్టారెంట్‌లో అంటే నేను ఇప్పటివరకు తిన్న రెస్టారెంట్స్‌లలో ఏ రెస్టారెంట్‌లో చికెన్ అనేది అంత టెండర్‌నెస్‌గా, అంత జ్యూసీగా అంటే అంత ఇక్కడ చూడలేదనమాట. కాస్తైనా కొంచెమైనా గట్టిగా ఉంటది. అలా కాకుండా చాలా జ్యూసీగా ఉండే. వాళ్ళు చెప్పినట్లే ఈ రెసిపీ అయితే మాత్రం సిగ్నేచర్ డిష్. ఇంకా ఈ డిష్ అనమాట. సో, ఇదొచ్చేసి క్రాకర్స్ చికెను. ఇదైతే క్రిస్పీగా ఉంది. బట్ చాలా గట్టిగా ఉండే. నాకు ఎందుకో నచ్చలేదు అసలు. ఇంక ఇది వచ్చేసి చీజ్ గార్లిక్ పరాటా. అది కూడా బాగుంది. కాస్ట్ మాత్రం కొంచెం ఎక్కువేలేండి. ఇంకా దాని తర్వాత ఇక్కడ చుల్బుల్ చికెన్ హండీ అయితే తెప్పించాము. కర్రీ అయితే నాకు ఓకే ఓకేగా అనిపించింది. బటర్ నాను, బటర్ రోటీ, ఇంకా చీజ్ నాన్, గార్లిక్ నాను, ఇంక ఇవన్నీ తెప్పించుకున్నాం అనమాట మెయిన్ కోర్స్కి వచ్చేసరికి. ఇంకా డిన్నర్కి వచ్చే సారీ ఇంకా నైట్ లాస్ట్ మన ఏంటి biryani కదా. నాకు పూణేలో biryani ట్రై చేయాలంటే చాలా భయము. కానీ ఇంకా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా ఓకే చెప్పేశాను. హండీ చికెన్ biryani అయితే తెప్పించుకున్నాము. టేస్ట్ అయితే నాకు యాజ్ యూజువల్ నచ్చలేదన్నమాట. సో, అది ఇంకా అట్లా డిన్నర్ చేసేసి డిన్నర్ అంతా అయిపోయేసరికి మాకు 11 అయ్యింది. అంటే ఇంకా సర్లే అని ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఏం చేస్తామన్నట్టు. సో, ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. బాయ్.